నమస్తే, నేను ప్రశాంత్. మాజీ మంత్రి రోజా గారిలో మార్పు కనిపిస్తుంది. ఎందుకనంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి న్యూస్ ఎంత వైరల్ అవుతుందో మనం చూస్తున్నాము. ఇదే క్రమంలో రోజా గారు ట్వీట్ చేయడం అయితే జరిగింది పవన్ కళ్యాణ్ గారికి. అండ్ అదేవిధంగా రాయలసీమలో కూడా ఒక మంత్రిని అయితే కలవడం జరిగింది. ఇంతకు అతను ఎవరు, మరి ఎక్కడ, సో దీని దీని గురించి అయితే తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో పాటు అయితే సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, రోజా గారిలో మార్పు వచ్చినట్లయితే కొంచెం కనిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి విషయం ఏదైతే ఉందో దీని మీద చాలామంది స్పందించారు. అందులో ఇప్పుడు రోజా గారు కూడా స్పందించడం జరిగింది. అంటే మార్పు వచ్చిందని మనం అనుకోవచ్చా? ఇదే క్రమంలో రాయలసీమకు చెందిన ఓ మంత్రి గారిని కూడా కలిసినట్టయితే తెలుస్తుంది. సో దీని గురించి మీరు ఏమంటారు?
మీరు చెప్పినట్టుగా ఇట్లా ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు ఒక చెడు కావచ్చు, మంచి కావచ్చు, స్పందించటం అనేది మంచి పద్ధతి. అది అపోజిషనా అధికార పక్షమా అనేది లేదు. మనం ఎప్పుడు చెప్పుకుంటాం చూడండి, రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. ఎట్ the same time రాజకీయం ఎలా ఉండాలంటే మీరు ప్రజలకు సంబంధించిన అంశాల దగ్గర కొట్టుకోండి, వ్యక్తిగత దూషణలు వ్యక్తిగతంగా కొట్టుకోవడం అవసరం లేదు.
అవును.
అంటే మీరు ముఖాముఖాలు చూసుకునేలా ఉండాలి తప్ప ముఖాలు పక్కకి తిప్పుకునేలా ఉండద్దు. అసలు రాజకీయం గతంలో అలాగే ఉండేది. అన్ఫార్చునేట్లీ రెండు వేల పంతొమ్మిది నుంచి రాజకీయం అంటే మీకు మీరే మాకు మేమే అనే ధోరణి ఒకటి పెరిగిపోయింది. దానికి అడ్డుకట్ట వేస్తూ జగన్ గారు కూడా పవన్ కళ్యాణ్ కొడుకు తొందరగా కోలుకోవాలని ట్వీట్ చేయడం జరిగింది. అది కూడా మంచి పరిణామమే. అదేవిధంగా రోజా గారు కూడా పవన్ కళ్యాణ్ గారు అబ్బాయికి యాక్సిడెంట్ అయితే వెంటనే ఆవిడ స్పందించారు. నేను చెప్తున్నది అదే. సో మానవతా దృక్పథంతో మనం ఇలాంటి ట్వీట్లు చేయడం చాలా మంచిది.
అవును.
మీరు కొట్లాడుకోండి, రాజకీయంగా కొట్లాడుకోండి, ఎవరైనా సరే ఆ ఇష్యూ వరకే కొట్లాడుకోండి, అది నేను అనేది. సో ఇప్పుడు ఆవిడ మీరు చెప్పినట్టుగా ఒక మంత్రిని కలిశారట. ఎందుకు కలిశారు ఏంటి అంటే మంత్రి పేరు మనకు తెలియలేదు, కానీ ఇప్పుడైతే అధికారంలో ఉండే మంత్రి రాయలసీమకు చెందిన మంత్రి అని తెలుస్తుంది.
ఓకే.
ఎందుకు కలిశారు అంటే ఇప్పుడు ఆవిడ మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి. మీకు ఆడుదాం ఆంధ్రాలో ఆవిడ పేరు బయటకు వచ్చింది, ఆ స్కామ్లో ఆవిడ ఇరుక్కున్నారని తెలుస్తుంది మనకి. ఆ తర్వాత చూసుకుంటే రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు వాళ్ళు. ఇప్పుడు రెడ్ బుక్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయో వాళ్ళందరి మీద చర్యలు ఉంటాయని తెలుస్తుంది.
అవును.
ఈ నేపథ్యంలో ప్రతి వాళ్ళు భయపడుతున్నారు, పైకి చాలా బింకంగా ఉంటున్నారు. మేమేం పట్టించుకోవట్లేదు, మీరు కేసులు పెట్టుకుంటారా పెట్టుకోండి, అరెస్ట్ చేస్తారా చేసుకోండి అండం వరకే. మనం వల్లభనేని వంశీని చూస్తున్నాం. ఇప్పుడు వల్లభనేని వంశీ అనే వ్యక్తిని నిజంగా రెడ్ బుక్ ప్రకారం అరెస్ట్ చేసి ఉంటే అది వేరేగా ఉండేది. కానీ ఆయన ఒక దళిత యువకుడిని, సత్యవర్ధన్ అనే యువకుడిని ఆయన కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించారు, కిడ్నాప్ చేశారు, అతన్ని లొంగ తీసుకుని అతని చేత కేసు విత్డ్రా చేయించుకున్నారు. తర్వాత అతనికి ఒక పది లక్షలు ఇచ్చారని తెలుస్తోంది, వైజాగ్లో దాచిపెట్టారు. ఇవన్నీ తెలిసాకే కదా అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
అవును.
ఎక్కడో ఏ సెవెంటీ వన్గా ఉన్నవారు ఒక ఏ వన్గా అయ్యాడు ఆయన. చెప్పాలంటే చేజేతిలో చేసుకున్నాడు. చేసుకుని ఆయన ఎక్కడ సహకరించట్లేదు ఎక్కడ పోలీసులకి.
మనం చూసాము, ఏమన్నారు జగన్మోహన్ రెడ్డి గారు దానికి, ఎవరైతే గ్లామర్గా ఉంటారో, ఎవరైతే అందంగా ఉంటారో వాళ్ళనే టీడీపీ వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారని. కానీ అందం ఏమైపోయింది ఇవాళ? నిన్న మళ్ళా వల్లభనేని వంశీకి కస్టడీ పెరిగింది కదా, అతని మొహం ఎలా అయిపోయింది, నిన్న కళ్ళని నీళ్లు పెట్టుకున్నట్టు ఆయన.
అవును.
నేను అనేది అంటే ఎవరైనా సరేనండి, మనం ఏదో పదవిలో ఉంటే పదవి అనేది మనకి ప్రజలు ఇచ్చింది అంతే. మనం ప్రజల కోసం పనిచేస్తున్నాం అనే భావన మనలో ఎప్పుడూ కూడా అది ప్రతి సెకను మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ కుర్చీలో కూర్చున్నంత మాత్రాన నాకు రాదు ఆ పదవి, ఆ కుర్చీకే ఉంటుంది, నాకు వ్యక్తిగతంగా ఏది ఉండదు అక్కడ ఉన్నంతసేపు. అంటే మీరు ఒక నిమిత్త మాత్రలాగా ఉండగలగాలి. ప్లస్ మీరు ఏ పని చేస్తున్నా తామరాకు మీద నీటి బొట్టు అంటాం మనం. మీకు తామరాకు మీద నీటి బొట్టు అంటుకోదు కదా, అది జారిపోతుంది. అట్లా ఈ సీటు కూడా మనకి జారిపోతుంది అనే భావన మనలో ఉండాలి. అది లేనప్పుడు ఏమవుతుంది, ఆ ఐదేళ్ళలో మూడేళ్ళలో మన రెచ్చిపోయి విర్రవీగిపోయి, ఆ నేనే నేను మినిస్టర్ని, నేను చెప్తే వినాలి, నేను ఏం చేసినా చెల్లుతుంది, అవినీతి చేసినా అక్రమాలు చేసినా ఎవరినైనా కొట్టినా తిట్టినా అంటే ఆ నీ పదవి అయిపోయాక నువ్వు ఎక్కడికి వెళ్తావు, ఆఖరికి జైలుకి వెళ్తావు. సో ఇవాళ రోజా గారు అందుకు భయపడి ఆవిడ ప్రయత్నాలు ఆవిడ చేసుకుంటున్నారు, రాజీ కోసం ప్రయత్నిస్తున్నారు అని మనకు తెలుస్తుంది.
అవును.
ఇది మనం గతంలోనే చెప్పాము. అంటే తీసుకోవటానికి ఎవరు సిద్ధంగా లేరు మనకు తెలిసి. మరి ఏమైనా ప్రాంతీయ అభిమానం ఉంటే అది వర్కౌట్ అయితే, మరి ఆవిడ ఎవరి చేతనైనా చెప్పించుకుంటే, జరిగిన దానికి పశ్చాత్తాప పడితే మరి ఆవిడకి ఏమన్నా కొంచెం వెసులుబాటు దొరుకుతుందా మనకు తెలియదు.
మీరు అన్నట్లు తన మీద కేసులు ఉన్నాయి అండ్ చాలామంది అంటే ఇప్పటికే మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాం వైసీపీలో ఎంతమంది ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతున్నారు, ఒక్కొక్కరి మీద కేసులు నమోదవుతున్నాయి అనేది. ఇదే క్రమంలో నెక్స్ట్ ఎవరు అని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. సో నెక్స్ట్ రోజానే అని చెప్పేసి కూడా చాలామంది డిసైడ్ అవుతూ ఉన్నారు. అంటే మరి రోజా గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా, లేదంటే మీరు అన్నట్టు ఏమైనా తగ్గించే ఇలాంటివి?
అంటే తెలియదు కదండి, ప్రూవ్ అవ్వాలి. మీకు అన్ని ఎవిడెన్స్లు ఉంటే అరెస్ట్ చేస్తారు తప్ప ఇప్పుడు నోటి మాట మీద అరెస్ట్ చేయలేరు కదా.
అవును.
సో ఇవన్నీ తెలిసాకే మీకు తెలుసు, మధ్యలో ఆవిడ చాలా రెచ్చిపోయి మాట్లాడారు. మళ్ళీ ఇప్పుడు కొంచెం తగ్గింది మనిషి. అంటే తగ్గారు అంటే నీకు వాస్తవాలు అర్థమయ్యాయని అర్థం, అంతే కదా.
అవును.
సో ఈ క్రమంలో ఆవిడ మంచి చేసుకోవడానికి చూస్తున్నారు. మనకు తెలిసి ఎలక్షన్స్ అయ్యాక ఆవిడ రెండు మూడు నెలలు ఇక్కడికి రాలేదు, చెన్నై వెళ్ళిపోయారు. చెన్నైలో విజయ్ పార్టీలో చేరతారన్నారు, అక్కడన్నారు ఇక్కడన్నారు, ఎవరూ తీసుకోలేదు. తర్వాత ఆవిడ టీవీ షోస్ మళ్ళీ ట్రై చేసుకున్నారన్నారు, అది వర్కౌట్ అవ్వలేదు. సో మొత్తానికి ఆవిడ తిరుగుతున్నారు, సంపాదించుకోవడం అయితే సంపాదించుకున్నారు సాలిడ్గా, అంటే ఆర్థికంగా ఆవిడకేమి ఇబ్బందులు లేవు. కాకపోతే ఇప్పుడు కేసులు అనేవి ఆవిడ చుట్టుముడతాయి కాబట్టి ఈ కేసులు తప్పించుకోవడంలో భాగంగా ఆవిడ ఆవిడ ప్రయత్నాలు ఆవిడ టీడీపీ వాళ్ళతో చేస్తున్నారని మనకు తెలుస్తుంది. ఎందుకంటే జనసేనలోకి ఆవిడ వెళ్ళలేదు.
అవును.
అంటే క్యాస్ట్ పరంగా కావచ్చు, లేదు ఆవిడ నోటి దూల వల్ల కావచ్చు, గతంలో ఆవిడ మాట్లాడిన మాటలు ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ని, ఇవన్నీ చూసుకున్నాక ఖచ్చితంగా ఆవిడకి ఉన్న ఒకే ఒక మార్గం టీడీపీ. ఎందుకంటే ఆవిడ టీడీపీ నుంచి వచ్చింది, టీడీపీ నుంచే ఆవిడ రాజకీయంగా ఎదిగింది ఆవిడ. ఆ తర్వాత కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్ నుంచి ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆయన పార్టీలో చేరడం జరిగింది. కాబట్టి ఈ ప్రస్థానం మొత్తం చూసుకుంటే మళ్ళా మీకు స్క్వేర్ లాగా మళ్ళీ అక్కడికే రా వచ్చే అవకాశం కనిపిస్తుంది.
అవును. అండ్ మీరు అన్నట్లు అయితే ఏదైనా రాజకీయ పరంగా వెళ్ళాలి కానీ వ్యక్తిగతంగా వెళ్ళొద్దు అని మీరు అన్నారు. అదే గా మనం గతంలో కొన్ని వ్యాఖ్యలు చూసుకున్నట్లయితే కనుక పవన్ కళ్యాణ్ గారితో పాటు వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా తిట్టిన అవును.
ఇప్పుడు అదేనండి మీరు చెప్పింది ఎగ్జాక్ట్లీ కరెక్ట్. ఇప్పుడు నేను మొత్తుకుంటున్నది అదే, మనం ఎవరైనా సరే
సో అంటే ఇప్పుడు వైసీపీలో ఏమైనా మార్పు వచ్చిందంటారు?
రాదండి, అంత తొందరగా రాదు. మనిషికి నాలిక చాలా తొందరగా అది తొందర పెడుతుంది మనని.
ఉమ్.
నాలికకుండే గొప్పతనం ఏంటంటే నువ్వు మాట్లాడు మాట్లాడు అంటుంది అది.
అవును.
అప్పుడు మనం ఆలోచించుకోవాలి నేను మాట్లాడాలా వద్దా అని, ఎందుకంటే జిహ్వ కదా అది.
ఉమ్.
దానికి ఏంటంటే తొందరగా మాట తూలడం నాలిక అలవాటు. నాలికని కంట్రోల్ మనం పెట్టుకోవాలి. కాబట్టి వాళ్ళు తగ్గించుకుంటే ఎవరమైనా తగ్గించుకోవాలండి. ఇప్పుడు నేను మొత్తుకుంటున్నది అదే, ఏంటంటానంటే మీరు చెప్పినట్టుగా మీరు తప్పులు మాట్లాడద్దు. ప్లస్ రాజకీయ నాయకులైనా సరే మీరు ఒకళ్ళనొకళ్ళు బూతులు మాట్లాడుకోవద్దు, ఒకళ్ళనొకళ్ళు దూషించుకోవద్దు.
ఉమ్.
ఓన్లీ ఇష్యూ పరంగా ఇదేంటి ఇలా చేశారని మర్యాదగా మాట్లాడుకోవచ్చు, అందంగా మాట్లాడుకోవచ్చు. నేను ఎప్పుడు అదే చెప్తా, మీరు మాట్లాడే మాట అందంగా ఉందనుకోండి, అంటే తిట్టడం కూడా అందంగా తిట్టచ్చు మనం.
అవును.
ఆ మర్యాద ఇస్తూ తిట్టామనుకోండి వాళ్ళు నవ్వుకుంటారు, మనము నవ్వుకుంటాం.
ఉమ్.
మళ్ళీ మీతో నాకు ర్యాపో ఉంటుంది. మీరు ఏ పార్టీలో ఉన్నా నేను ఏ పార్టీలో ఉన్నా ర్యాపో పోదు ఒకటి.
అవును.
రెండోది అది ప్రజల్లో కూడా మంచి ఇది వె తీసుకెళ్తుంది.
ఉమ్.
ఓకే ఈయన బాగున్నాడు, మనం మళ్ళీ ఇంకోసారి గెలిపించుకోవచ్చు అనే భావన ప్రజల్లో వస్తుంది.
అవును.
కాబట్టి ఇంకొకటి మీరు ఇందాక అన్నట్టుగా కుటుంబ సభ్యుల్ని, ముఖ్యంగా మహిళలని ఆడైనా మగైనా మనం తిట్టద్దండి. ఆడ పొలిటీషియన్ అయినా మగ పొలిటీషియన్ అయినా మీరు అంత దూరం వెళ్ళకండి. ఎందుకు, ఏం కలిసి వస్తుంది? మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, మీరు ఒక ఆడ మనిషి, మీకు సిగ్గుగా అనిపించదా? మన సంస్కారం ఇదా?
ఉమ్.
కాదు కదా. మనం చదువుకున్నాం అంటే చదువుకోకపోయినా కూడా మనకి సంస్కారం అనేది ఒకటి ఉండాలి, అది మనం పది మందికి పంచిపెట్టాలి.
అవును.
కాబట్టి నేను ఎవరికైనా ఒకటే, ఏ పార్టీ వాళ్ళైనా ఏ వ్యక్తులమైనా మనం నేర్చుకోవాల్సింది మాట పొదుపుగా వాడడం.
Thank you madam.